అన్నిటిలో, నీ మార్గములన్నింటిలో ఆయన నిన్ను కాపాడడానికి తన దూతలను ఆజ్ఞాపిస్తారని. ఎంత చక్కని వాగ్దానం ఇది. దేవుని దూతలు దేవుని బిడ్డలకు పరిచారకులుగా నియమించబడ్డారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి మన కోసం దిగి వచ్చి తన ప్రాణాన్ని మన కోసం అర్పించడం ద్వారా మనందరినీ కూడా ఆయన ఆధ్యాత్మికంగా కాపాడాలని ఆయన ఆశించారు. ఎవరైతే విశ్వాసంతో ఆయన దగ్గరకు వస్తున్నారో వారందరినీ ఆయన కాపాడుతున్నారు కూడా. అందును బట్టి మనం ప్రభువును స్తుతించాలి. దేవుని బిడ్డలుగా మనందరం కూడా ప్రతి ఉదయాన్నే లేచిన తర్వాత క్రీస్తు ప్రభు ద్వారా మనకు అనుగ్రహించబడిన రక్షణను బట్టి మనం ప్రభువును స్తుతించాలి. ఇక్కడ మనలను కాపాడడానికి దేవుడు సంసిద్ధుడిగా ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ ఇష్టపడుతున్నాడు. కాపాడడం అంటే ఒక ప్రమాదంలోంచో లేదా ఒక రోడ్డు ప్రమాదం నుండో కాపాడతారని మాత్రమే కాదు. ఇక్కడ కాపాడుట అనే మాట హిబ్రూలో షమార్ అనే పదం ఉపయోగించబడింది. షమార్ అనే మాటకు అర్థం ఏంటంటే ప్రొటెక్ట్ అని అర్థం. దేవుడు మనల్ని భద్రం చేసేవాడని. కేవలం కాపాడడం మాత్రం కాదు, ఆయన మనల్ని భద్రం చేసేవాడు. పాడైపోకుండా, మనందరం కూడా నిత్యనాశనం వైపు వెళ్లకుండా దేవుడు మనల్ని కాపాడుతున్నారు. గాడ్ అనే మాట కూడా అక్కడ ఉపయోగించవచ్చు, లేదా హెడ్జ్ అనే మాట కూడా వాడడం జరిగింది. ఒక ఇల్లు కట్టుకున్న తర్వాత ఒక చక్కని కాంపౌండ్ వాల్ చాలామంది కట్టుకుంటారు. ఎలక్ట్రిఫైడ్ ఫెన్సెస్ కూడా చాలామంది వేయించుకుంటూ ఉంటారు. ఎందుకోసం అంటే ఆ ఇంటి లోపల ఉన్న వారు భద్రపరచబడడానికి ఇంటి చుట్టూ ఉన్న ప్రాకారాన్ని పటిష్టపరుస్తూ ఉంటారు కదా. ఇదే అర్థాన్ని మనం చూస్తే, హెడ్జ్ అనే పదం ఆ అర్థాన్ని మనం చూస్తే దేవుడు ఒక కంచెను మన చుట్టూ ఉంచుతున్నాడు. విశ్వాసంతో మనం ప్రభు వైపు చూస్తున్నప్పుడు ఆయన ఆధ్యాత్మికంగా మొట్టమొదటిగా మనల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు. అపవిత్రాత్మ శక్తులు, దురాత్మ శక్తుల ప్రాబల్యం మనము విశ్వాసం నుండి తొలగిపోవాలని ఎన్నో శోధనలు, ఇబ్బందులు మన జీవితంలో తీసుకురావచ్చు. కానీ దేవుడు మనల్ని కాపాడుతున్నాడు, భద్రపరుస్తున్నాడు. నూతన నిబంధనలో యూదా అనే దైవజనుడు, యేసుక్రీస్తు ప్రభు యొక్క సహోదరుడు, ఆయన ఒక పత్రిక రాశాడు. 25 వచనాలు కలిగిన ఆ పత్రికలో చివరి 2 వచనాలు అంటే 24 మరియు 25 వచనాలు మనం చదివితే అక్కడ యూదా అనే దైవజనుడు అంటాడు, తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకు అనే మాట వాడాడు. మనం తొట్టుపోకుండా దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడట? కాపాడుతున్నాడు. ప్రియులారా గమనించండి, ఈ రోజున ప్రపంచం ఎలా ఉంది, లోక పరిస్థితి ఎలా ఉంది? ఎటు చూచినా కాలు జారిపోయే పరిస్థితులే, ఎటు చూచినా పాపాన్ని ప్రోత్సహించే స్థితిగతులే, ఎటు చూచినా మనిషిని దేవుణ్ణి దూరం చేసేసే పరిస్థితులే ఎక్కువగా ప్రపంచంలో కనబడుతున్నాయి. ఒక ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఒక ఫేస్బుక్లో కావచ్చు, లేదా ట్విట్టర్లో కావచ్చు, సోషల్ మీడియా అంతా కూడా ఈ రోజున విపరీతమైన పాపపు ఉద్దేశాలు కలిగిన వారు తమ జీవితాలను పాడు చేసుకోవడం మాత్రమే కాకుండా ఇతర జీవితాలు కూడా పాడు చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నట్టుగా చాలా ఈజీగా అర్థమైపోతుంది.
అపవాది ప్రతి వ్యవస్థను ఈ రోజున విపరీతంగా వాడుకుంటూ ప్రజలను దేవునికి దూరం చేసేస్తున్నాడు. ఆ సందర్భంలో దేవుణ్ణి మనం గట్టిగా పట్టుకున్నప్పుడు, ఆయన్ను విశ్వసించినప్పుడు, యేసుక్రీస్తు ప్రభుకి మన జీవితాలు సంపూర్ణంగా సమర్పించినప్పుడు, పరిశుద్ధాత్మ దేవునికి మనల్ని మనం సంపూర్ణంగా సమర్పించుకున్నప్పుడు ఆయన మనల్ని తొట్టిల్లకుండా కాపాడుతారు. నీ పాదాన్ని తొట్టిల్లకుండా దేవుడు కాపాడేవాడు. తొట్టుపాటు లేకుండా ప్రభు నిన్ను బలపరుస్తాడు.